Hi hello, welcome to Touring Talkies. నేను మీ అర్జున్. అడ్వాన్స్ బుకింగ్లోను రికార్డుల మూతలు మోగిస్తున్న బాహుబలి టూ, డ్యూయల్ రోల్లో కనిపించబోతున్న గోపీచంద్, ఒకే నెలలో రానున్న బాబాయ్ అబ్బాయి, మాఫియా డాన్ బయోపిక్గా కబాలీ టూ, గెటప్ మార్చనున్న మెగాస్టార్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ తెలుసుకుందాం. Let's go to Touring Talkies.
Baahubali two cinema ఎలా ఉంటుందనే విషయం పక్కన పెడితే ఈ సినిమా అన్నింట్లోనూ రికార్డులు క్రియేట్ చేస్తుందనే విషయాన్ని అందరూ అంగీకరిస్తున్నారు. వసూళ్ల పరంగా బాహుబలి టూ వెయ్యి కోట్లు కొల్లగొట్టడం ఖాయమనే ప్రచారం జరుగుతుంటే అడ్వాన్స్ బుకింగ్స్ పరంగానూ బాహుబలి టూ కొత్త రికార్డులు సృష్టించిందని వార్తలు వినిపిస్తున్నాయి. సినిమా అడ్వాన్స్ బుకింగ్ కు అవకాశం కల్పించే ప్రముఖ వెబ్సైట్లు ఈ విషయాన్ని చెబుతున్నాయి. ఇప్పటికే తమ వెబ్సైట్ ద్వారా పది లక్షల టికెట్లు అడ్వాన్స్ గా బుక్ అయిపోయాయని బుక్ my show website నిర్వాహకులు తెలిపారు. అంతేకాదు, సాధారణంగా ఏ సినిమాకైనా వీకెండ్ వరకు మాత్రమే బుకింగ్స్ జోరుంటుందని, కానీ బాహుబలి టూ సోమవారం టికెట్లు కూడా ఫాస్ట్ గా బుక్ అయిపోతున్నాయని బుక్ my show నిర్వాహకులు అభిప్రాయపడుతున్నారు. చూస్తుంటే అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగానే బాహుబలి టూ నయా రికార్డును సొంతం చేసుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. చిరంజీవి హీరోగా ఆగస్టు నుంచి రెగ్యులర్ షూటింగ్ జరుపుకోనున్న Uyyalawada నరసింహారెడ్డిపై మెగా అభిమానుల్లో అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇది హిస్టారికల్ స్టోరీ కావడంతో ఇందులో మెగాస్టార్ చిరంజీవి గెటప్ ఏ విధంగా ఉంటుందనే దానిపై ఆసక్తి నెలకొంది. అయితే చిరంజీవి గెటప్ ఎలా ఉండాలి, అప్పటి Uyyalawada ఎలాంటి దుస్తులు ధరించేవారు అనే దానిపై దర్శకుడు సురేందర్ రెడ్డి ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. Uyyalawada కాస్ట్యూమ్స్ ఎలా ఉన్నా చిరంజీవికి సూట్ అయ్యేలా, ఆడియన్స్ మెచ్చేలా Uyyalawada నరసింహారెడ్డిలో మెగాస్టార్ గెటప్ ఉండాలని దర్శకుడు భావిస్తున్నాడట. ఇందుకోసం రకరకాల గెటప్స్ ను పరిశీలిస్తున్నాడని టాక్. అయితే ఈ విషయంలో ఫైనల్ డెసిషన్ మాత్రం చిరంజీవిదే అవుతుందని, అప్పటి పరిస్థితులకు తగ్గట్టుగానే తన లుక్ ఉండాలని చిరంజీవి అనుకుంటున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి Uyyalawada నరసింహారెడ్డిగా చిరు ఎలా ఉంటారనే విషయం తెలియాలంటే మరికొన్ని నెలలు వెయిట్ చేయాల్సిందే.
ఇండస్ట్రీలోని స్టార్ హీరోలు డ్యూయల్ రోల్ పోషించడం కొత్తేమీ కాదు. డ్యూయల్ రోల్ అంటే ఆడియన్స్ కు డబల్ ట్రీట్ ఖాయమని మూవీ మేకర్లు భావిస్తుంటారు. తాజాగా ఈ డ్యూయల్ రోల్ క్లబ్ లోకి హీరో గోపీచంద్ కూడా చేరిపోయాడని టాక్ వినిపిస్తుంది. మూడు సినిమాలతో ఆడియన్స్ ముందుకు వచ్చేందుకు రెడీగా ఉన్న గోపీచంద్ ప్రస్తుతం గౌతమ్ నందా షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. సంపత్ నంది డైరెక్షన్ లోని ఈ సినిమాపై యంగ్ హీరో ఎన్నో ఆశలు పెట్టుకున్నాడని ఇండస్ట్రీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఇందుకు కారణం ఈ సినిమాలో గోపీచంద్ డ్యూయల్ రోల్లో కనిపించబోతుండటమే అని సమాచారం. గౌతమ్ నందా రెండు క్యారెక్టర్లు వేర్వేరు అని ఆ విషయం దాచిపెట్టి ప్రేక్షకులకు సర్ప్రైజ్ ఇచ్చేందుకు చిత్ర యూనిట్ ప్రయత్నిస్తోందని తెలుస్తుంది. మొత్తానికి డ్యూయల్ రోల్ పోషించి హిట్స్ దక్కించుకున్న హీరోల జాబితాలోకి గోపీచంద్ కూడా చేరిపోతాడేమో చూడాలి. ఇప్పుడు అన్ని సినీ రంగాల్లోనూ బయోపిక్స్ కాలం నడుస్తుంది. బయోపిక్ ను తెరకెక్కించడం వల్ల క్రేజ్ ఉంటుందని భావిస్తున్న దర్శక నిర్మాతలు అటువైపు ఎక్కువగా దృష్టి సారిస్తున్నారు. అయితే బయోపిక్ అని పైకి చెప్పకుండానే ఓ రియల్ లైఫ్ డాన్ జీవిత చరిత్రను సినిమాగా తెరకెక్కించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయట. అది కూడా సూపర్ స్టార్ రజనీకాంత్ తో. ముంబై అండర్ వరల్డ్ డాన్ అయిన దావూద్ ఇబ్రహీం కు మెంటర్ గా భావించే హజీ మస్తాన్ రియల్ లైఫ్ క్యారెక్టర్ ఆధారంగా దర్శకుడు పారంజిత్ కబాలీ టూ స్టోరీని తయారు చేసుకున్నాడని ప్రచారం జరుగుతోంది. హజీ మస్తాన్ పాత్ర తరహాలోనే కబాలీ టూలో రజనీకాంత్ రోల్ ఉంటుందని టాక్ వినిపిస్తుంది. చెన్నైలో పుట్టి ముంబైలో డాన్స్ స్థాయికి ఎదిగిన హజీ మస్తాన్ లైఫ్ స్టోరీపై కొంతకాలం పాటు రీసెర్చ్ చేసిన దర్శకుడు పారంజిత్ రజనీకాంత్ నయా మూవీ స్టోరీని తయారు చేశాడని సమాచారం. నందమూరి స్టార్ హీరోలు ఎన్టీఆర్, బాలకృష్ణల కొత్త సినిమాలు ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న సంగతి తెలిసిందే. బాబీ డైరెక్షన్ లో ఎన్టీఆర్ జై లవకుశ షూటింగ్ జరుగుతుండగా పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో Balakrishna movie shooting jet speed తో కొనసాగుతుంది. బాలయ్య సినిమాను దసరా కానుకగా సెప్టెంబర్ ఎండింగ్ లో రిలీజ్ చేయబోతున్నామని ముందుగానే పూరి జగన్నాథ్ ప్రకటించాడు. ఎన్టీఆర్ సినిమా రిలీజ్ ఎప్పుడనే విషయంలో ఎవరికీ పెద్దగా క్లారిటీ లేకపోయినా గతేడాది జనతా గ్యారేజ్ రిలీజ్ అయిన సెప్టెంబర్ ఫస్ట్ న ఈ సినిమా ఆడియన్స్ ముందుకు రానుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే నిజమైతే సెప్టెంబర్లోనే ఎన్టీఆర్, బాలకృష్ణ సినిమాలు నందమూరి అభిమానులను ఫుల్ గా ఎంటర్టైన్ చేయడం ఖాయమనే టాక్ వినిపిస్తుంది. మొత్తానికి ఒకే నెలలో ఆడియన్స్ ముందుకు రాబోతున్న బాబాయ్ అబ్బాయిలలో విజయం ఎవరిని వరిస్తుందన్నది చూడాలి.
So that's all for today guys. Keep waiting for another episode of Touring Talkies. Till then, have fun and take care guys, and don't forget to subscribe N T V because you're gonna get latest film updates.